మన బండికి లెఫ్ట్ సైడ్ టైర్ ఏంటో బాగా sound వస్తుంది, ఏంటా అని చెప్పేసి ఇదిగోండి జాకీ లేపి చూస్తున్నాను. చూస్తే చూడండి ఎట్ sound వస్తుంది అసలు. ముందు చూడండి మీరు, అది యాక్చువల్గా బేరింగ్ sound ఏమో అనుకున్నాను, కానీ అది బేరింగ్ కాదు, బ్రేక్ ప్యాడ్లు పోయినాయి. ఇప్పుడు ఆ బ్రేక్ ప్యాడ్లు అయితే వేయించుకోవాలి. బేరింగ్ పోయింది మనకి ఎలా తెలుస్తుంది అంటే టైర్ ఇట పైన కింద ఊపి చూస్తే తెలుసుద్ది. ఇప్పుడైతే ఈ టైర్ లైట్గా షేక్ ఉంది, పైకి కిందకైతే ఊగుతుంది. అది ఏదో కింగ్ పిన్ బెండ్ అంటారు లైట్గా, అదైతే పెద్ద <coughs> ప్రాబ్లం కాదు. కానీ ఇప్పుడు ఈ బ్రేక్ ప్యాడ్లు పోయినాయి కాబట్టి ఆ బ్రేక్ ప్యాడ్లు వేసుకోవాలి బండికి. ఆ పక్క ఈ పక్క రెండు పక్కల వేసుకోవాలి. ఆ బ్రేక్ ప్యాడ్లు మళ్ళీ ఒక 1000 1200 ఎంతో ఉంటాయి. మళ్ళీ 1200 వేసినోడికి ఒక 300. సో ఈ రకంగా బండిలో పని పెట్టుకుంటా పోతే ఇంక మనం ఏం చేస్తాం. ఇప్పుడు మళ్ళీ ఇంజిన్ ఆయిల్ మార్చాలి బండికి. ఇంజిన్ ఆయిల్ టైం కూడా వచ్చేసింది. ఎంత లేదన్నా ఒక 3000 ఎగిరిపోతాయి ఇప్పుడు మళ్ళీ. మన బండికి ఈరోజు రెండు పనులు చేద్దామని డిసైడ్ అయ్యాను. అదొకటి ఇంజిన్ ఆయిల్ మార్చడం అండ్ ఇంకోటి బ్రేక్ ప్యాడ్స్ వేయటం. ఫస్ట్ అయితే ఇంజిన్ ఆయిల్ మార్చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే బ్రేక్ ప్యాడ్స్ వంతు. ఏదో sound వస్తుందని చెప్పాక sound ఇదిగోండి ఇదే, బ్రేక్ ప్యాడ్లు మొత్తం అరిగిపోయినాయి. ఇంకొంచెం లేట్ చేసి ఉంటే కనుక పక్కన ఉన్న ఐరన్ ఉంటుంది కదా, ఐరన్ దగ్గరికి వెళ్ళిపోయేది. అందుకే అవి రీప్లేస్ చేద్దామని చెప్పేసి నేను బ్రేక్ ప్యాడ్స్ అయితే తీసుకొచ్చాను. ఈ బ్రేక్ ప్యాడ్స్ నేనైతే 1100 రూపాయలకు కొన్నాను ఈ సెట్. మంది దోస్త్ ప్లస్ బండి అని చెప్తే వాళ్ళు 1100కి ఈ సెట్ ఇచ్చారనమాట. చూడండి రెండింటికి ఎంత డిఫరెన్స్ ఉందో అసలు. ఒక పావు వంతు ఉంటుందేమో కదా, అంతే పావు వంతే ఉంటుంది. సో ఈరోజు మనం ఇది రీప్లేస్ చేద్దాం. ఇది చిన్న పనే కాబట్టి నేను చేసుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మెకానిక్ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళకి ఇవ్వాల్సినంత డబ్బు ప్రస్తుతానికి మన దగ్గర లేదు. ఈ మంత్ ఖర్చులు అయితే ఎక్కువైపోయాయి మనకి. అందుకని నేనే సొంతగా వేసుకుందాం డిసైడ్ అయ్యాను. పైగా ఇది మనకు తెలిసిన పనే కాబట్టి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వేసేసాము. అయితే ఇది మనకి లెఫ్ట్ సైడ్ అంతకుముందు sound వచ్చేది, ఇప్పుడు కూడా లైట్గా sound వస్తుంది, కానీ అది రన్నింగ్లో క్లియర్ అయిపోద్ది మొత్తం. ఇప్పుడు చూడండి వేసిన తర్వాత ఈ రకంగా ఉంది మనకి. ఇప్పుడు ఆ sound అయితే ఏమీ రావట్లేదు, అంత ఫ్రీగా ఉంది, టైర్ కూడా ఫ్రీగా తిరుగుతుంది. అండ్ ఇంకోటి అడ్జస్ట్మెంట్ ఒకటి చేయాలి. ఆ అడ్జస్ట్మెంట్ అనేది మనకి రన్నింగ్లో అడ్జస్ట్ అయిపోద్ది. ఇప్పుడు మనం రైట్ సైడ్ ఉన్న టైర్ చూద్దాం. ఇది right side tyre. Right side tyre కూడా సేమ్ అలాగే ఉంది.
చూడండి, ఒక పావు అంతే ఉంటుంది. మనం ఇంకా sound వస్తే రానిలే అని లేట్ చేస్తే అది ఇంకా ఐరన్కి వెళ్ళి తగిలి మనకి ఆ డిస్క్ ఉంటుంది కదా, ఆ డిస్క్ మీద గీతలు గీతలుగా పడిపోతాయి. అలా పడితే మనం డిస్క్ కూడా మార్చుకోవాల్సి వస్తుంది. అందుకని ముందు జాగ్రత్తగా మనం ఇలా మార్చుకోవటం అయితే బెటర్. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, సేమ్ అదే పరిస్థితి ఉంది. మళ్ళీ ఇదే పెట్టేసాము. ఇక్కడ చేయడానికి మనకి ఇక్కడ వచ్చే టాస్క్ ఏంటంటే, అక్కడ మనకు పిస్టన్ ఉంటుంది కదా, ఆ పిస్టన్ని వెనక్కి తోయాలి. ఫస్ట్లో బాబాయ్ నేర్పించాడు అనమాట, అది ఎలా వెనక్కి తోయాలి ఏంటి అనేది. ఆ పిస్టన్ వెనక్కి తోయడానికి నేనైతే ఫస్ట్లో చాలా ఇబ్బంది పడ్డాను. అంటే లెఫ్ట్ సైడ్ టైర్కి, రైట్ సైడ్ టైర్కి మాత్రం కొంచెం ఈజీగానే వచ్చేసింది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. కానీ ఇవి ఎలా వేయాలో కూడా తెలియట్లేదు నాకు, అందుకని నేను అటు ఇటు అటు ఇటు తిప్పుతున్నాను వీటిని. కానీ ఏదైనా సరే మెకానిక్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం మంచిది. ఎందుకంటే బయట మనం ఎంత ప్రయత్నాలు చేసినా కానీ ఒక్కసారి సెట్ అవ్వకపోతే చాలా ఇబ్బంది పడాలి. సెట్ అయితే బాగానే ఉంటుంది, సెట్ అవ్వకపోతేనే కష్టం. ఓకే, ఇప్పుడు మనం బ్రేక్ ప్యాడ్స్ వేసేసాము దీనికి. ఇంకా మనకి పైన పిస్టన్ ఉంది కదా, ఆ పిస్టన్ని దగ్గరికి దూరంగా తోయాలి. ఇప్పుడు ఆల్రెడీ దగ్గరకు వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు దాన్ని దూరంగా తోసామనుకోండి, మళ్ళీ మనకి బ్రేక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ రకంగా సపోర్ట్ పెట్టుకోండి. తర్వాత ఇంకొక రాడ్ కానీ ఏదైనా పైప్ కానీ తీసుకొని దాన్ని ఇదిగో అలా లోపలికి తోయండి చాలు. ఒక సింగిల్ చేత్తో తోస్తే ఏంటంటే అది పక్క పడిపోద్ది. అలా కాకుండా రెండు చేతులతో పట్టుకోండి. పట్టుకొని దాన్ని లోపల తోసేస్తే మనకి అయిపోద్ది. ఇంతే, బ్రేక్ ప్యాడ్స్ చాలా సింపుల్. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇది అంత సౌండ్ ఏం రావట్లేదు. ఫస్ట్లో లైట్గా sound వస్తుంది, అది కొంచెం అరిగిన తర్వాత ఇంకా మనకి ఏ sound కూడా రాదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను బండికి బ్రేక్ ప్యాడ్స్ మార్చేసాను అండ్ ఇంజిన్ ఆయిల్ కూడా మార్చేసాను. ఇంజిన్ ఆయిల్ మార్చడానికి కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కొచ్చుకున్నాను నేను, అందుకని ఇంజిన్ ఆయిల్ కూడా కొంచెం ఈజీగా అయిపోయింది. మెయిన్ ఒకటేనబ్బా, నా కాడ డబ్బులు లేవు అండ్ ఆ రోజు మనం ఖాళీగా ఉన్నాం, మన బండి పనులు మనం ఎందుకు చేసుకోకూడదు అని కొంచెం డిసైడ్ అయ్యి ఈ పనులు అయితే చేశాను. నెగిటివ్గా ఏది కామెంట్ పెట్టమాకండి, నా ఉద్దేశం అయితే ఇదే, మెయిన్ డబ్బులు లేక. ఓకేనా, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పటి వరకు చూశారు అంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకున్న డౌట్స్ కానీ ఇంకేమైనా సరే నాకు చెప్పాలనుకున్నా కింద కామెంట్లో చెప్పేయండి, సరదాగా మాట్లాడేసుకుందాం. అండ్ ఈరోజు హోలీ పండుగ, అందుకని ఈ రంగులు అయ్యి. Okay, bye bye.